అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడం మన ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలామంది రైతులు ధరలు ఎప్పుడు వస్తాయి అనేది చాలామంది రైతులు అనేవాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అయినా కానీ కొత్త రైతులు కానీ ఫోన్ చేసి అడుగుతున్నారు. మనము వాళ్ళకి సమాధానం అనేది చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ధరలు అనేది ఒక ప్రాంతం అనేది దెబ్బతింటే మరో ప్రాంతంలో కాయలు ఉండే వాళ్ళకి రేట్లు అనేది వస్తుంది. ఇది సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు మనం అది చెప్పలేకపోతున్నాం. అందుకోసం మీకు తెలియజేసేది ఒకటే, ధరలు అనేది వచ్చినప్పుడు మన పంట అనేది ఉంటుంది ఉండదు అనేది మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే మీ పంట బాగున్న వస్తే ఇప్పుడు రేట్లు లేవు, రేటు వచ్చే టయానికే మన పంట ఉండదు మనం పట్టించుకోకపోతే. అదేవిధంగా మన పంట మనము ఫస్ట్ నుంచి మనము టమాటా నాటినప్పటి నుంచి కాయలు వచ్చే వరకు మనం బాగా మెయింటైన్ చేసినట్లయితే ఆ పంట అనేది వచ్చినప్పుడు రేట్లు అనేది అప్పుడు ఉందనుకో లక్కీ మనకనేది కనీసం అప్పుడు పెట్టుబడి అదృష్టం ఉంటే ఇంకా మంచి డబ్బులు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించుకోవాల్సింది ఏమంటే, మన టైం టేబుల్లో చెప్పిన విధంగా కానీ లేదా ఇతర వీడియోలో అయినా కూడా చెప్పాను, మీకు మంచి మందులు వాడితే ఎలా వస్తాయి అనేది కూడా చెప్పాను. ఆ విధంగా మీరు వెళ్ళినట్లయితే ముందరికి ఎలాంటి సమస్య అనేది రాదు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మీ పంటని జాగ్రత్తగా చూసుకోవాలని మీరు ఫస్ట్ నెంబర్ నుంచి ఏ సమయంలో ఏ రోగం వస్తుంది, ఆ రోగానికి తగ్గట్టు ఏం వాడుకున్నట్లయితే మీ పంట అనేది బాగొస్తుంది. ఆటోమేటిక్గా మీకు అదృష్టం ఉందనుకో మంచి రేటు వస్తుంది, మంచి ప్రైజ్ కూడా ఉండేకి అవకాశం ఉంది. ఎందుకంటే నార్త్ ఇండియా అనేది ఏప్రిల్ మంత్ చివరికి అనేది అయిపోయే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మీరు చేయాల్సిన పని ఏమంటే, మీ పంటని ఇప్పుడు నెల కానీ ఒకటిన్నర నెల కానీ చెట్లు ఉండే వాళ్ళంతా బాగా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మీ పంట అనేది బాగా వస్తుంది. ఆటోమేటిక్గా ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం అనేది చాలా వరకు ఉన్నాయండి. అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఇంకా అలాగే మనం ఇప్పుడు ఈ ఫీల్డ్లో 1 మంత్ క్రాప్కున్నాము. ఇప్పుడు చూడండి, ఈ క్రాప్కి వచ్చి మనం స్టార్టింగ్ ఒలింప్లెక్సీ రెడోమిలి సాబీన్ అనేది డ్రించింగ్ చేశారు. అలాగే ఈ సెకండ్ స్ప్రేయింగ్ అంటే ఫస్ట్ స్ప్రేయింగ్కి మనం వెళ్ళినట్లయితే మినిట్ ఎక్స్ట్రా అక్రోలి క్వాంటిస్ అనేది స్ప్రే చేశారు. చూడండి, మొక్కలు ఏ విధంగా సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి, ఏ విధంగా గ్రోతింగ్ వస్తుంది అనేది మీరు గమనించండి. ఈ పక్కన కొమ్మలు ఏ విధంగా వస్తున్నాయి, మంచి పూత వచ్చేకి అవకాశం అనేది చాలా వరకు ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మంచి మందులు వాడుకోండి. రేట్లు అనేది మంచి రేట్లు వచ్చే అవకాశం అనేది త్వరలోనే ఉందని మీకు అనేది ఒక అంచనా ప్రకారం అనేది మీకు తెలియజేస్తున్నాం. చూడండి, తోట కూడా ఏ వన్గా ఉంది. ఇప్పటికైతే 25 నుంచి 30 రోజుల లోపలే ఈ క్రాప్ అంతా ఉంది. ఇంకా మీకు మంచిగా తోట అనేది రావడానికి అనేది మంచిగా ఉంది. ఎందుకంటే మంచి మెడిసిన్స్ అనేది వాడుతున్నారు కాబట్టి. అలాగే ఈ తోటకు వచ్చి కోరమండల్ కంపెనీది ఫిట్సాల్ 1 అనేది వాడాడు. చూడండి, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయి, మంచి గ్రోతింగ్ వస్తుంది. ఓకే, thank you అండి.